మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు. ఎరుక లక్షణము ఒకటి. ఎరుకే ప్రణవము నాదము, ఎరుకే బిందువును కలయు నెరుకే శృతులున్, ఎరుకే భూతములైదును, ఎరుకే పంచీకృతంబు లెంచి చూడుమురా. ఎరుక లేక ఏమీ లేదౌరా. ఎరుకే కోశంబులు ఎరుకే అవస్థలు, ఎరుకే కోశంబులు ఎరుకే అవస్థలు, ఎరుకే చక్రంబులు నీవెరిగియుండుము సోహం. బెరుకనే పదలు సంపదలెరుకనే వైరాగ్య జ్ఞానము, ఎరుకే భక్తి విరక్తులకు నిట్లెరుగు మిరలెందెరుకమాయ నించి చూడుమురా. ఎరుక లేక ఏమీ లేదౌరా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ అచలర్షి దయానంద పొన్నాల రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి ప్రియ శిష్యులు శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య రాజయోగి విరచితంబైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో మనం మూడు ప్రకరణములు ముగించుకొని నాల్గవ ప్రకరణమైన ఎరుక లక్షణాన్ని నేటి నుంచి మనం ముచ్చటించుకోబోతూ ఉన్నాం. ఈ ఎరుక లక్షణంలో పదకొండు మిత్ర కందార్థ దరువులు ఉంటాయి. ఎందు చూసినా సందు లేనిది అదిగో సత్యముగా ఉన్నది పరిపూర్ణము అని అచల లక్షణాన్ని గూర్చి తెలియజేసినటువంటి పొన్నాల రాజయోగీంద్రులు ఎరుక లక్షణాన్ని మనకు ఎరిగింపబోతూ ఉన్నారు. ఎరుక లక్షణం అంటే నా లక్షణమే, మరి ఏ లక్షణము కాదు. లేని ఎరుక, దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఎన్ని విధములుగా అది మార్పులు చెందుతూ ఉన్నది, ఏకముగా ఉండి అనేకముగా.
శిష్య, ఎరుకే ప్రణవము నాదము, ఎరుకే బిందువును కళయు నెరుకే శృతులు. ఓంకారము ఎరుకే శిష్య. అకార ఉకార మకారము అనబడేటువంటి మాతృకాత్రయముతో అర్ధమాత్ర బిందు సంయోగమైనటువంటి ఓంకారం, అది ఎరుక. అలానే నాదము, బిందువు, కళ, అది ఎరుకే. నెరుకే శృతులు వేదములు, ఈ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణము అనేటువంటి చతుర్వేదములు ఎరుకే శిష్య. కారణం ఏంటంటే నాయన, వేదము అంటేనే జ్ఞానం నాయన. ఇవన్నీ కూడా నేననే జ్ఞానముతో నేను చేసినటువంటివి, నా ప్రతిరూపాలే అవి, మరి మీ కాదు శిష్య. నేనే జ్ఞాన అజ్ఞాన ప్రతిరూపాన్ని. ఎరుకే భూతములైదును, ఆకాశ వాయు అగ్ని జలవృద్ధులనే పంచభూతములు ఎరుకే. కారణం అవి ఆవిర్భవించినది ఎరుకే, ఆవిర్భింపచేసినది ఎరుకే. ఎరుకే పంచీకృతంబులించి చూడుమురా, ఎరుకా లేక ఏమీ లేదౌరా. పంచీకృత మహాభూతంబులు కాని పంచీకరణి కాని పంచీకృత మహాభూతంబులు ఎరుకే. నీకు ప్రత్యక్షముగా గోచరింపబడుతున్న భూతములు ఎరుకే. భూతతతి అంతా ఎరుకే శిష్య. ఎంచి చూడుమురా అంటున్నాడు ఇక్కడ. ఇదే సాంఖ్య సూత్రం. వాటిని లెక్కగట్టి చూడు, ఏం తేలుతుంది లెక్కలో? నీ చిక్కు విడిపోతుంది. నీవనేటువంటి బీర పీచు ఏదైతే ఉన్నదో ఇదే ఎరుక. ఎరుక లేక ఏమీ లేదు. ఎరుక లేనట్లయితే ఉన్నదేది పరిపూర్ణమే కదా. నేను లేనిది పరిపూర్ణము. ఈ ఎరుకంతా నేనే. ఎరుకే కోశంబులు, ఎరుకే అవస్థలు, ఎరుకే చక్రంబులు, నీ వెరిగియుండుము సోహం. ఎరుకే కోశములు. ఈ అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయమనబడేటువంటి పంచకోశములు నేననే ఎరుకే శిష్య.
ఈ పంచకోశములకు విలక్షణగా విలక్షణముగా హిరణ్మయ కోశములో వదగబడి సర్వాన్ని పాలిస్తున్నది ఎరుకే శిష్య. అయితే ఏడవదిగా ఉన్న సంకోశము ఏదైతే ఉన్నదో అది విడినప్పుడు ఈ ఎరుక పని సున్న శిష్య. అవస్థలు ఎరుకే శిష్య. ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తుర్యములు అనేటువంటి చతురావస్థలు ఎరుకే. తుర్యాతీతమైనటువంటి ఐదవ అవస్థ ఏదైతే ఉన్నదో అక్కడ నేను ఉండి ఏదైతే గుర్తెరుగుతూ ఉన్నానో గుర్తెరిగినటువంటి పిమ్మట గుర్తు రహితమై అయ్యేంత వరకు కూడా ఎరుకే శిష్య. రహితమైన పిమ్మట అక్కడ అవస్థే లేదు నాయన. చక్రములు ఎరుకే. ఈ షట్చక్రములు ఆధార, స్వాదిష్ట, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ చక్రంబులు ఎరుకే. ఈ ఆరిటిని మీరిన ఏడవ చక్రమైనటువంటి సహస్రారములో ఉన్నది ఎరుకే. నీవెరిగియుండుము. ఇది ఎరిగి ఉండాలి. ఎరిగినట్లయితే ఏంటి? నా నిజ స్థితి తెలిసినప్పుడు దట్టమైన బట్ట బయలు యొక్క ఉనికి నాకు గురు సంజ్ఞలో చక్కగా బోధపడుతుంది. సోహం, ఈ హం సోహం అనేది ఏదైతే ఉన్నదో ఈ ప్రకృతి పురుషుడు, ఈ రెండు ఎరుకే శిష్య. బెరుకనే యాపదలు సంపద బెరుకనే వైరాగ్య జ్ఞానము ఎరుకే భక్తి విరక్తులకు నిట్లెరుగుముర లేందెరుక మాయ నించి చూడుమురా. ఆపదలు, ఈ జనన మరణములు అనబడేటువంటి ఆపదలు, నీకుగా నీవు కృంగిపోవటం, నీకుగా నీవు పొంగిపోవటం సంపద. జననమనే సంపద, మరణమనే ఆపద. ఎరుకే వైరాగ్యము ఎరుకే, జ్ఞానమే ఎరుక శిష్య. భక్తి ఎరుకే, విరక్తి ఎరుకే, అంటున్నది ఎరుకే, కానంటున్నది ఎరుకే, పూజిస్తున్నది ఎరుకే, పూజింపబడుతున్నది ఎరుకే శిష్య. ఇట్లెరుగుమురా. ఈ విధముగా ఇవన్నీ కూడా ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే ఇవన్నీ విడివిడిగా చూస్తారు మిగిలినటువంటి మతముల వారు. కానీ శివరామ దీక్షిత సాంప్రదాయంలో ఇవన్నీ కూడా ఏకస్వరూపములే, ఒకదాని యొక్క భిన్న రూపాలే ఇవి. లేనిది ఎరుక, ఏమీ లేనిది ఎరుక.
ఏమీ లేక కానరాకున్నది పరిపూర్ణం, అందులో ఏమీ లేదు. ఇది ఏమీ లేనిదై అంతా తానే అనేటువంటి భావనలో ఆడిస్తూ ఉన్నది ఇది. మాయ నెంచి చూడుమురా, ఇదంతా మాయా, యమాసా మాయ. అలా ఎంచి చూడుమురా ఎరుక లేక ఏమీ లేదవురా. ఎరుక లేనట్లయితే ఏమీ లేనిదేదో స్వతసిద్ధమైనదేదో అది ఎప్పటికీ ఉన్నది అని తెలియజేశారు మొట్టమొదటి మిత్రకందార్థంలో. తర్వాయి మిత్రకందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.